ఈ పంచకోశములను ఇలా ఇలా తీసిప్పి ఆడ పారేసేదానికి, ఇది షర్ట్ కాబట్టి ఇప్పి ఆడ పారేయచ్చు, కానీ వాటిని మనం ఇప్పి పారేసేదానికి కుదరదు. కానీ వివేకముతో తెలుసుకుని ఇది నేను కాదు అని ఉండుట చేయాలి. ఇప్పుడు స్థూల శరీరం ఉంది కదా, మీకు శరీరం ఉంది కదా, ఈ శరీరాన్ని దీన్ని తీసి ఆడ పారేసేదానికి వీలవుతుందా? స్థూల శరీరాన్ని తీసి ఆడ పారేసేదానికి కుదరదు. కాబట్టి ఏం చేయాలి? ఈ శరీరము దీని పుట్టు పూర్వత్రాలు ఏంటో, ఇది ఎట్లా వచ్చిందో, దీని కథ ఏంటో తెలుసుకుని ఇది నేను కాదు అని ఉండగలగాలి. దాన్ని పూర్తిగా విడిచిపెట్టేదానికి కుదరదు. మనం విడిచిపెట్టడం ఒకసారి కుదురుతుంది. ఎప్పుడవుతుంది? శరీరం విడిచిపెట్టినప్పుడు పోతుంది. అది శరీరం విడిచిపెట్టినప్పుడు స్థూల శరీరం పోతుంది. అర్థమవుతుంది కదా? స్థూలం స్థూల శరీరాన్ని విడిచిపెడితే ఈ శరీరం పోతుంది, మళ్ళీ ఇంకొక శరీరం వస్తుంది. సూక్ష్మ శరీరము అనేటువంటిది ఇప్పుడు ఏంటంటే పైన కనిపిస్తా అంటే స్థూల శరీరం ఒకటి, మళ్ళీ లోపల నాలుగు ఉన్నాయి కదా, నాలుగింటిలో మూడు తీసుకోండి, ప్రాణమయ, మనోమయ, విజ్ఞానమయ, మూడు మూడున్నాయే. ఆ మూడు కోశములు సూక్ష్మ శరీరం కింద వస్తాయి. మూడు కోశాలు సూక్ష్మ శరీరం కింద వస్తాయి. దాని లోపలుందే ఆనందమయ కోశం, అది కారణ శరీరం కింద వస్తుంది. కాబట్టి స్థూల శరీరము పైన కనిపిస్తూ ఉంది, సూక్ష్మ శరీరము మూడు కోశములతో ఉన్నది. ఆ మూడు కోశాలు ప్రాణమయ, మనోమయ, విజ్ఞానమయ. అది సూక్ష్మ శరీరం. కారణ శరీరం ఆనందమయ కోశం. అర్థం చేసుకోండి, అర్థం కాకపోతే అడగండి, చెప్తా, నో ప్రాబ్లం, సమస్య ఏం లేదు. అర్థమయ్యేటట్లుగా చెప్పడానికి నేను ప్రయత్నం చేస్తాను. సరే, ఇప్పుడు ఇవంతా ఎట్లా తయారైనాయి, దేంతో తయారైనాయి అంటే మీరు తినే అన్నముతో తయారైనాయి. మీరు తినే అన్నముతోనే తయారైనాయి. మేము తినే అన్నంతో ఇదంతా తయారైంది. అవును, అన్నము, నీళ్లు, తర్వాత మీరు వాడే నూనె పదార్థాలు, జిగట పదార్థాలు ఇవి ఉంటాయి కదా, ఇవి మూడు ఉన్నాయి కదా. ఈ మూడింటి చేతనే నీ శరీరము, నీ మనస్సు ఇవంతా తయారైనాయి.
ఆయిల్ కూడా కొద్దిగా ఉంటుంది.
అన్నింటితోనూ తయారవుతుంది. నువ్వు తినేటువంటి అన్నం అన్నము మూడు భాగములుగా మార్పు చెంది, మూడు భాగాలుగా మార్పు చెంది స్థూలము, మధ్యము, సూక్ష్మము అని మూడు. తర్వాత నువ్వు తినే తాగే పద ఆహార పదార్థాలు ఏమిటి, జలముతో కూడినటువంటి రసం, రస పదార్థాలు. అంటే ఇప్పుడు పండ్లు ఇవన్నీ అన్నీ తింటావుగా, తాగుతావుగా, జ్యూసెస్ తాగుతావుగా. ఈ జ్యూస్లు ఇవి వచ్చేసి ఇది కూడా స్థూలము, సూక్ష్మము, మధ్యము అని మూడు రకాలు అవుతుంది. తర్వాత నువ్వు తినే నెయ్యి, నూనె ఇవి ఉంటాయి చూడండి, అవి కూడా మూడు రకాలుగా మారుతుంది. స్థూలము, సూక్ష్మము, మధ్యమని మూడు రకాలుగా మారుతుంది. ఇవి నీ శరీరముగా తయారైనాయి. ఇప్పుడు ఇల్లు కట్టాలనంటే దానికి వాడే మెటీరియల్ ఉంటుంది కదా, ఆ మెటీరియల్లో క్వాలిటీ ఉండేదంత వాడితే క్వాలిటీగా ఉంటుంది, క్వాలిటీ లేనిదంత వాడితే క్వాలిటీగా లేకుండా ఉంటుంది. కూరగాయలు కూడా ఫ్రెష్గా ఉండే కూరగాయలతో ఫ్రెష్గా చేస్తే బాగుంటుంది, ఫ్రెష్గా లేని కూరగాయలతో చేస్తే అంత టేస్ట్ ఉండదు. స్వామీజీ ఏమన్నారంటే, ఇప్పుడు మనం ఆహార పదార్థాలు తింటున్నాం కదా, మనం తినాల్సిన ఆహార పదార్థాలు ఏంటి అంటే ఉపనిషత్తు ఏం చెప్పిందంటే, ఆత్మనాకాశ సంభూత ఆకాశాద్వాయు వాయో అగ్ని అగ్నేరాప ఆద్య పృథివీం పృథివ్యాం ఓషధయ ఓషధీభ్యోన్నం ఏషోన్నరసమయ పురుష. ఆత్మ నుండి ఆకాశం పుట్టింది, ఆకాశం నుండి వాయువు పుట్టింది, వాయువు నుండి అగ్ని పుట్టింది, అగ్ని నుండి జలం పుట్టింది, జలం నుండి భూమి పుట్టింది, భూమి నుండి ఓషధులు పుట్టినాయి. ఆ ఓషధులను తినాలని చెప్పింది ఉపనిషత్. ఉపనిషత్తు అంటే వేదం. వేదం చెప్పింది. ఇప్పుడు మీ మీరు తినాల్సింది ఏం తినాలి? ఇప్పుడు ఈ ఓషధులను తినాలి. ఓషధులు అంటే మందు. మందు మందు అంటే ఏం మందు అనుకుంటున్నారు? ఇప్పుడు అనారోగ్యంగా ఉంటే ఏం చేస్తారు మీరు?
దానికి మాత్రలు వేసుకుంటారు కదా, దాన్ని ఔషధం అని అంటారు. అదే ఇక్కడ కూడా ఓషధులు, ఓషధులు వీటి పేరేంటి? ఓషధులు. క్షుద్వ్యాధిశ్చ చికిత్స్యతాం ప్రతిదినం. క్షుద్వ్యాధిశ్చ చికిత్స్యతాం. మీకు ఆరోగ్యం బాగలేనప్పుడు దానికి మందులు వేసుకుంటున్నారుగా. ఆకలి అనేటువంటిది కూడా ఒక వ్యాధి. ఆకలి ఒక వ్యాధి. ఆకలి అనే వ్యాధి లేని వాళ్ళు ఎవరైనా ఉన్నారా? కొంతమంది చెప్తారు ఈ ఆకలి అనే వ్యాధిని జఠర రసం అనేది లోపల ఉంటుంది. మీకు శఠారి పెడతారు కదా, దేవస్థానానికి పోతే ఏం పెడతారు? శఠారి పెడతారు కదా. శఠారి పెట్టకపోతే స్వామి శట పెట్టండి నాకు పెట్టండి అంటారా అంటారా?
ఇదిగో
ఎందుకంటున్నారు?
ఏం అర్థం చేయకుండా పెట్టాలని పెట్టుకుంటుంది.
దాంట్లో వాళ్ళు చెప్తాండేది ఏంటంటే, ఒక మహాత్ముడు జన్మించేదానికి ముందే ఆకలి అయ్యిందట. ఎవరికైనా ఆకలి అవుతుంది. తల్లి శరీరంలో ఉండేటువంటి ఆ ఆహారాన్ని ఆ జీవుడు పిండంగా ఉన్నప్పుడే తీసుకుంటాడు. ఆ పిండంగా ఉన్నప్పుడే ఆకలయ్యి ఆ జఠరసం లోపల ఉండేటువంటిది ఆకలి ఏర్పడి ఆ ఆహారాన్ని తీసుకున్న దానికి చూస్తే అప్పుడు ఈయన ఈయనకి తెలివచ్చి ఈయనకి జ్ఞానం కలిగి దాని మీద కోపపడినాడట. కోపపడుటను శఠ అంటారు. సారీ, అరి. అరి అంటే దానికి శత్రువు. శఠ అనేటువంటి వాయువు వచ్చి ఈయనకు ఆహారము కావాలి కావాలి ఆకలి అవుతూ ఉంటే దానిపైన అరి కోపపడినాడు అనమాట. అంటే ఏమైంది అప్పుడు? అది శఠ అనేటువంటి వాయువును అక్కడ నిగ్రహించేసినాడంట అప్పుడే. అంటే మేము ఆకలి అనేటువంటి దాన్ని అప్పుడే జయించినాడు. శఠ అరి, శఠారి అన్నాడు. అంటే శఠము పైన కోపపడినాడు. ఆయన పుట్టిన తర్వాత నిరంతరం ఇంకా భగవద్భావంలో ఉన్నాడు. అంటే ఇంక తినుంటాడు తినున్నాడా? ఏమంటే తినకుండా ఎవడన్నా బతుకుతాడా చెప్పండి?
వీళ్ళు దీన్ని చెప్పినారు. ఆయన అలా బ్రతికినాడు, ఏ తిన్నాడో లేదబ్బా మా నాకు తెలియదు, తినకన్నా ఉండాలి కదా మరి. అట్లాంటప్పుడు ఆయన పెరిగి ఉండాలి కదా. పెరగాలంటే తినకుండా పోతే ఎవడన్నా బతుకుతాడా? నీళ్ళు తాగకుండా పోతే ఎవడన్నా బతుకుతాడా? కానీ వీళ్ళు చెప్పేది ఏంటంటే ఆయన శఠ కోపంగా చూచినాడు, అప్పుడు ఆయనకు అది ఏమీ బాధించలేదు. కాబట్టి అందుకని శఠారి అని ఆయనకు పేరు వచ్చింది. శఠకోపుడు, శఠకోపుడు ఆయన పేరు. అదేమో నా నాకైతే తెలియదు. ఎవడు మీ మీరు చూడండి, ఎవడైనా ఒకరికన్నా ఏ సైన్స్ చెప్పట్లేదు. ఆకలిని జయించుట అంటే ఎలా అంటే ఆకలికి లోబడకుండా ఉండుట అంతే. దానికి సమయం వచ్చినప్పుడు దాన్ని ఏదో ప్రారంధానుసారంగా వచ్చేదాన్ని వేస్తూ ఉంటాం. అది ఆకలిని జయించుట అవుతుందే కానీ అసలు తినకుండానే ఎవడైనా ఉంటాడా? అది జరగని పని. దాన్ని సెలవులు పలవలు చేసి శఠగోపుడు, శఠారి, శఠారి పెడితే మనకు కూడా ఆయన అనుగ్రహము చేత దానిపైన పాదాలు ఉంటాయి. ఆయన పాదాలు మన నెత్తిని పెట్టి మనకన్నీ కూడా పోతాయి. మీ మీకు మీరు ఎన్నిసార్లు పెట్టించుకోలేదు శటగో శటగోపం?
అది ఇప్పుడే అర్థమైంది స్వామి మీరు చెప్పినప్పుడు.
అర్థం తెలియదు సార్, పెట్టించుకోవడం
అది ఇప్పుడే ఎన్నోసార్లు
సర్లే, ఎన్నిసార్లు పెట్టించుకున్నారు మీరు?
చాలాసార్లు పెట్టించుకున్నాము, అర్థం తెలియదు.
చాలాసార్లు పెట్టించుకున్నారు కదా.
అర్థం తెలియదు.
కొంచెమైనా మీకు ఆకలి బాధ తగ్గిందా?
అట్లా తగ్గేదట్లుంటే అదే పెట్టించుకుంటాం.
ఇంక ఇంకెందుకు ఆ శటగోపము? కొంచెమైనా బుద్ధి జ్ఞానం ఉండద్దు? బుద్ధి జ్ఞానం ఉండాలన్నా వద్దా? పోనీ మీకేమైనా మార్పులు కలిగినాయా? శటారిని పెట్టించుకున్న దానివలన మీ తల్లో ఏమన్నా మార్పులు వచ్చిందా? మీ తల్లో మార్పులు రావాలంటే ఇది వింటే మార్పులు వస్తుందయ్యా. ఇది వింటే మార్పు వస్తుంది కానీ తింటే మార్పు రాదు. ఇటు నుంచి వేసి పడుకొని దొల్లినారనుకో, పడుకొని దొల్లితే మార్పులు వస్తాయి. ఏమన్నా పడుకొని దొల్లితే ఎక్సర్సైజులు జరుగుతాయి, శరీరానికి కొద్దిగా ఫిజికల్ ఫిట్నెస్ వస్తుంది. తెలుసుకోవద్దు, దిమాక్ ఉండాలి దేనికన్నా తెలుసుకునే దానికి యోగ్యత కూడా కావాల. ఎంతసేపు పాడిందే పాడరా పాడరామాలు అన్నట్లుగా అది తప్పితే కొంచెమైనా ఆలోచన విధానం అనేటువంటిది లేకుండా పోతే వాళ్ళ జీవితం వేస్ట్, వేస్ట్. కాబట్టి తెలుసుకోండి, తెలుసుకోండి. తెలియచెప్పేదానికే మేము ఉండం. అంతేగాని ఊరికి అనవసరంగా ఉన్న జీవితాన్ని వృధా చేసుకోకు, ఉన్న జీవితాన్ని వృధా చేసుకోకు.
సరే చెప్తా, ఇంకా ఇంకా బాగా చెప్తా, ఇవన్నింటినీ తెలుసుకునేటట్లుగా అన్నీ చెప్తా. సరే, ఇప్పుడేంటి ఈ ఈ అన్నమయమైనటువంటి శరీరం, దానికోసం ఓషధులు, ఆకలికి ఔషధం, ఆకలనే జబ్బుకి మందు. ఏమిటి? ఆహారం. ఆకలనే జబ్బుకు మందు ఆహారం. అంతేగాని తినేదాని కోసమే బతుకుతూ ఉంటారే, తినేదానికోసం బతికేటువంటి వాడిని ఏమన్నారంటే అసుసు రమ్మంతే. అసుసు అంటే ఈ ఇంద్రియములను తృప్తిపరచుట కొరకు, ఇంద్రియాలను తృప్తిపరచుట. చూడండి, రుచులు రుచులు చూస్తూ రుచుల కోసమే కదా వీడు తింటా ఉంటాడు. పొద్దున్నే నాలుగు ఇడ్లీలు తింటే చాలు, వీడేం చేస్తాడు? నీకు చెప్తాడు బాగా, నువ్వు ఇష్టం వచ్చినట్లంతా ఇచ్చి పంపించేసి మీ మీ బుద్ధులన్నింటినీ నా మీద ప్రయోగం చేసేదానికి ప్రయత్నం చేయొద్దు. నాలుగు ఇడ్లీ అంటే ఎక్కువ, నాలుగు ఇడ్లీ, నాలుగు దోశ, రెండు మూడు మూడు కాదు ఐదు వడలు. చూడండి, నాలుగు ఇడ్లీ, నాలుగు దోశలు, ఐదు వడలు, మళ్ళా స్వీట్ స్వీట్ కొంచెం, మళ్ళా పండ్లు టిఫిన్కి. నా మీద ప్రేమ ఉండొచ్చప్పా, బాగానే ఉంది. ప్రేమ ఉంటే ఏమవుతుంది? నన్ను ఏం చేయాలా? ఆరోగ్యంగా పెట్టాలా నన్ను. ఈ ఇన్ని తిన్నాను అనుకో ఏమవుతా నేను? తొందరగా పోతా. తొందరగా పంపించేయాలనుకున్నారన్నమాట. అప్పుడు మీరు తొందరగా పంపించే మీ మీ ప్రేమ ఏమవుతుంది? మీ ప్రేమ నన్ను ఏం చేస్తా ఉంది? మీకు ప్రేమ బాగానే ఉంది, కానీ ఆ ప్రేమ ఎక్కువైపోతే ఏమైపోతుంది? ఇది ఇది చాలా కాలం ఉండదు. చాలా కాలం ఉండకపోతే ఏమవుతుంది? మీరు వినే భాగ్యం కోల్పోతారు. అందుకని దాన్ని ఏం చేయాలంటే దానికి ఎంత మాత్రమే అంత మాత్రమే వేసి పెట్టుకోవాలి. అర్థమవుతుంది? నాలుగు ఇడ్లీ చాలు, అంతే. ఎక్కువ ఎత్తి ఎత్తి వేస్తే ఏమవుతుంది?
ఇవే అవును.
ఆ శరీరం ఎక్కువ, మీ మీరు చూడండి, ఎక్కువ అన్నం తినండి ఎలా ఉంటుంది? శరీరం అంతా బరువు పెట్టి మైండ్ అంతా కూడా సక్రమంగా పనిచేయలేకుండా అయిపోతుంది. అవునా? సగం కడుపుకు తిని చూడండి, యాక్టివ్గా ఉంటుంది, యాక్టివ్గా ఉంటుంది అంటదా? అందుకని సగం కడుపుకు తినాలి, మూడు పూటలు తినాలి.
మూడు పూటలు కూడా లేదు, రెండు పూటలు తింటామంటే రెండు పూటలు ఒక పూట తినే వాళ్ళు కూడా ఉండరు. అయితే వాళ్ళు చేసే పనులు వేరే ఉంటాయి. ఒక పూటే తినే వాళ్ళు ఉంటారు. హిమాలయ పర్వతములలో ఒకే పూట తినేవాళ్ళు ఉంటారు. ఒక పూటే పదకొండు గంటలకు భిక్ష అయిపోతుంది. మళ్ళీ ఏం చేస్తారు తెలిసే వాళ్ళు, వాళ్ళు పోవడం, విచారణ చేసుకుంటుండడం, ఆశ్రమంలో కూర్చొని విచారణ చేసుకోవడం, ఉండుట, కొంతసేపు ధ్యానం, కొంతసేపు విచారణ, మళ్ళీ కొంతసేపు ఈ మాట్లాడుకుంటేది మీరు కూర్చొని మాట్లాడుకుంటారే, ఈ బాతాకానీలు ఉండవు అక్కడ. కొడుకులు కోడళ్ళు, ఆ కోడలు ఏం చేస్తుంది, ఈ కోడలు ఏం చేస్తుంది, ఆ కొడుకు ఏం చేస్తుంది, ఇవంతా ఉండవు. దాంట్లో ఏం పండింది ఇదంతా ఉండదు, ఏం లాభం ఏం నష్టం అదంతా ఉండదు. ఆ ఉపనిషత్తులు ఏమి చెప్పినారు, ఆ ఉపనిషత్తులు చెప్పిన దానికి ఈ ఉపనిషత్తులు చెప్పిన దానికి ఏంటి ఇట్లా మాట్లాడుకుంటే చూడండి, ఇట్లా ఉంటుంది అక్కడ ఈ విచారణ. ఈయన కొంచెం చెప్తే ఆయన కొంచెం చెప్తాడు, ఓ ఇప్పుడు ఇది దీనికి దీనికి సరిపోతుంది, ఓ నాకు ఇలా అర్థమైంది, మీరు ఇలా చెప్తున్నారు నాకు బాగా అర్థమైందండి, నేను నేను అనుకున్నది ఒకటిగా ఒక విధంగా అర్థం చేసుకున్నాను, ఇది పొరపాటు అయింది, ఇది కాదు, ఇది నాకు అర్థమైంది, ఇప్పుడు బాగా అర్థమైంది, ఇలా మాట్లాడుకుంటారు ఇలా మాట్లాడుకుంటారు. తర్వాత వాళ్ళు హిమాలయ పర్వతాల్లోకి పోతారు అట్లాగా. ఎందుకంటే మనస్సు కొద్దిగా అలా వెళ్ళి ఆ వాతావరణంలోకి చూసేస్తే అంతా ఏంటి ఈశ్వర వైభవం అనేది చాలా బాగా తెలుస్తుంది. ఈశ్వర వైభవం అంటే అక్కడ ఉండేది ఇక్కడ ఉండేది అంతా ఒకటే. ఇప్పుడు మీరు కూడా ఇక్కడ ఉండేదానికి, ఊర్లో ఉండేదానికి, ఊరికి బయట వెళ్ళిపోయి ఏదైనా పంట పొలాల దగ్గర ఉండేదానికి అక్కడ కూడా ఎవరు లేకుండా ఉంటే అదంతా చాలా ప్రశాంతంగా ఉంటుంది, చల్లని వాతావరణం, అంతా పచ్చగా ఉంటే అంతా తెలిస్తే అదంతా ఎంత బాగుంటుంది, మనసుకు ఆహ్లాదాన్ని కలిగిస్తుంది. ఇక్కడ ఇటువంటి ఆహ్లాదం, అక్కడ ఇంకొక రకమైన ఆహ్లాదం. అటువంటి వాతావరణాన్ని మెయింటైన్ చేసుకుంటూ ఉంటారు. వాళ్ళకి ఒక పూట తినేది సరిపోతుంది శరీరానికి. లేదంటే పదకొండు గంటలకు భిక్ష తీసుకుంటారు, మళ్ళీ రాత్రి సూర్యాస్తమయము లోపలనే అప్పుడు కూడా భిక్ష ఏదో కొద్దిగా లైట్ టిఫిన్ అయిపోతుంది, సూర్యాస్తమయము లోపల అయిపోతుంది. వీటికి వచ్చినారు కదా వీళ్ళు కూడా జైన్ జైనులు చూడండి, వాళ్ళు కూడా సూర్యాస్తమయము లోపల తినేస్తారు. వీళ్ళు కూడా ఒక పూటే తింటారు జైనులు కూడా. అయితే లైట్లు కూడా వేసుకోకుండా ఉండడం అనేది అది మళ్ళా చాలా మళ్ళీ ఘోరమైన విషయం. అట్లా కాదు, లైట్ లేకుండా కూడా ఉంటాడు. జ్ఞాన దీపేన భాస్వత అని పరమాత్మ చెప్తూ ఉంటే లైట్లు కూడా లేకుండా చీకట్లో కూర్చొని ఏందో అంత అంత పనికిరాదు. ఒకప్పుడు ఒకప్పుడు ఏంటంటే సూర్య భగవానుడు వెళ్ళిపోతే వీళ్ళ దగ్గర దీపాలు కూడా లేని పరిస్థితులలో అందుకని సూర్యుడు అస్తమించే లోపల తినేసేవాళ్ళు. అయితే నువ్వు పడుకుండే లోపల శరీరంలో నువ్వు తిన్నది జీర్ణమైపోయి మళ్ళీ పడుకోవాలి. అందుకోసమని సూర్యాస్తమయము లోపలనే తినేమన్నారు. ఒకవేళ మామూలుగా సంధ్యావందనం ఇప్పుడు చేస్తుంటారు కాబట్టి సంధ్యావందనం అయిన తర్వాత ఆ తర్వాత నువ్వు భిక్ష తీసుకొని తర్వాత నువ్వు ఫ్రీగా ఉంటే సరిపోతుంది. అంటే అందుకోసమనే ఏడున్నర ఏడున్నర ఫైనల్. అబ్బా అమ్మ అంటే ఏడు ముక్కాలకి అయిపోవాలి నైట్. అంతేగాని వీళ్ళు తొమ్మిది ముక్కాలు, పది, పదిన్నర, అది ఏందో నైట్ అంతవరకు ఎగురుకుంటా ఉండేది, ఏమో చేసుకుంటా ఉండేది, అట్లంతా చేసుకుంటారు. అవంతా పనికిరాదు. వేదాంత విచారణలో ఉండేటువంటి వాళ్ళకి అవి పనికిరావు. వాళ్ళు ఎలా ఉంటారు చూడండి. ఇప్పుడు వీళ్ళు ఏం చేస్తారంటే, ఇప్పుడు మీరు చూడండి సినిమా చూస్తుంటారు. సినిమా చూస్తా ఉంటే సినిమా చూస్తున్నారు అనుకో, సినిమా చూడొచ్చు కదా, సినిమాకు పోవాలి, సినిమా థియేటర్కి పోయింది అనుకో, ఇంట్లో నుంచి ఎత్తకపోతారు బ్యాగులు, ఇంట్లో నుంచి బ్యాగులు కొన్ని ఎత్తకపోయేది. ఎందుకు? ఆడ తింటూ చూసుకుంది. ఆడ కథని ఇంటి దగ్గర ఉన్నారనుకోండి, వీళ్ళు సినిమా చూసుకుంటా అంటే అవి చేసి ఇవి చేసి ఏంటంటో వెరైటీస్ అన్నీ ఉంటాయి, ఉంటి తెచ్చి టేబుల్ మీద పెట్టుకొని తింటా చూసుకుంటాను. ఇప్పుడు ఆ పొట్ట ఏమయ్యేది? నాశనం అవుతానులా. చూడండి ఎలా ఉంటుంది. వీడు తినిన ఆహారము వీడు తిన్న ఆహారము ఆహారము తర్వాత రసములు, తర్వాత ఈ తేజోవంతమైనటువంటి నూనెలు, జిగట పదార్థములు ఇవి ఉన్నాయే. ఇవి మూడు ఈ శరీరాన్ని నిలబెడుతున్నాయి. ఈ మూడు స్థూలమవుతుంది, సూక్ష్మమవుతుంది, మధ్యమం అవుతుంది. ఇప్పుడు ఆహారం నువ్వు తిన్నావని అనుకో, ఈ అన్నం అనేటువంటిది నువ్వు తిన్న కూరగాయలు, నువ్వు తినేటువంటి ఏది బియ్యం, బియ్యమే కదా అన్నం అవుతుంది. బియ్యంతో తింటావు, లేదా గోధుమలతో తింటావు, లేదా రాగులు, జొన్నలు, సద్దలు వీటితోన్న తింటావు. ఈ బియ్యంతో తినేటువంటి వాళ్ళు శరీరము చాలా జండెక్కుతుంది అనేది సైన్స్. బియ్యం అనేటువంటిది శరీరాన్ని పనికిరానికుండా చేస్తుంది, క్యాలరీస్. అదే రాగులు, జొన్నలు, సద్దలు, ఈ ఇంకేంటంటే ఉన్నా చూడండి, కొర్రలు, కొర్ర బియ్యం ఇవన్నీ కూడా ఉన్నాయి. ఇవన్నీతో తినేటువంటి శరీరము చాలా శరీరానికి కావలసిన శక్తినిచ్చి నిలబెట్టి అదేమవుతుందంటే ఎప్పుడెప్పుడు కావాలన్నా అంత ఇస్తూ రిలీజ్ చేస్తూ ఉంటుంది. అలా తినేటువంటిది అది శరీరాన్ని నిలుపుతుంది, బాగా దృఢంగా పెడుతుంది అని చెప్పడం జరిగింది. కానీ ఎక్కువగా ఇవే తింటుంటారు. అవి ఎక్కువగా బియ్యం తినేదాని వలన వీడి యొక్క శరీరము కార్బోహైడ్రేట్స్ పెరిగి అదంతా కూడా ఎక్కువగా ఇదైపోతూ వస్తుంది. సరే, అది ఒకటి. అది స్థూలము, సూక్ష్మము, మధ్యమం, మూడు మూడు చేస్తే స్థూలముగా ఉండేటువంటిది ఏమవుతుందంటే, అంటే శరీరం లోపలికి తీసుకున్న తర్వాత అది లోపల జఠరసం అంతా కూడా అక్కడ ఫైర్ చేస్తుంది కదా. అహం వైశ్వానరో భూత్వా ప్రాణం దేహమాశ్రిత కదా. ఆ వైశ్వానర రూపంగా ఉండేటువంటి జఠరాగ్ని, హైడ్రోక్లోరిక్ యాసిడ్ అవి ఉంటాయి లోపల శరీరంలో. అది మనం తిన్న ఆహారాన్ని పొట్టలో జీర్ణం చేస్తుంది. జీర్ణం చేసి అది శరీరానికంతా పంపిస్తుంది. అది మూడు రకాలు అవుతుంది. అప్పుడు అది స్థూలంగా, సూక్ష్మంగా, మధ్యమంగా అవుతుంది. స్థూలముగా ఉండేటువంటిది శరీరానికి పనికిరానిది. పనికిరాని దాన్ని మలరంధ్రం కూడా బయట పంపించేస్తుంది. మధ్య రకంగా ఉండేటువంటిది ఏదుందో ఆ మధ్య రకంగా ఉండేదాన్ని దో శరీరానికి సంబంధించిన ఈ కండరాలుగా తయారు చేస్తుంది. కండరాలుగా, నరాలుగా ఇట్లా చేస్తుంది. ఆ తర్వాత సూక్ష్మంగా ఉందే అది మనస్సుగా ఏర్పడుతుంది. అంటే ఇప్పుడు నీ మనస్సు దేంతో తయారైంది? నువ్వు తినే ఆహారముతో నీ మనస్సు తయారైనది. నీ శరీరం దేంతో తయారైంది? నువ్వు తినిన ఆహారముతో తయారైనది. అర్థమైందా? సరే, తర్వాత నువ్వు రసం, రస పదార్థాలు తింటావు. మామిడి పళ్ళు జ్యూస్, తర్వాత నిమ్మకాయ జ్యూస్, ఇటువంటివన్నీ ఉన్నాయి కదా, జ్యూస్లన్నీ ఉన్నాయి కదా. ఈ ఈ రస పదార్థాలు, రసం ఇవి ఉన్నాయి కదా, అవి కూడా స్థూలము, సూక్ష్మము, మధ్యమము. స్థూలముగా ఉండేది అంటే ఇది జలము కదా, జలముతో కదా తయారు చేయబడింది. స్థూలముగా ఉండేటువంటిది మూత్ర రూపంగా విసర్జించబడుతుంది, అంటే శరీరానికి పనికిరానిది. సూక్ష్మముగా ఉండేది రక్తముగా తయారవుతుంది. సూక్ష్మంగా ఉండేది మనస్సుగా తయారవుతుంది. తర్వాత ఆయిల్, నెయ్యి, నూనె ఇవి వాడతారుగా. దీంట్లో ఒక్కసారి వాడిన ఆయిల్ మళ్ళీ వాడితే అది ఆల్రెడీ ఇప్పుడు ఆల్రెడీ ఒకసారి దాన్ని ఏం చేశారు, వేడి చేసేసారు. వేడి చేసేస్తే అర్థం ఏంటి? దానికథ అయిపోయింది, ఒకసారి అయిపోయింది. ఇప్పుడు ఒక్కసారి తినిన ఆహారమును మళ్ళీ రెండవసారి తింటే అదేమవుతుందండి? ఒకసారి తిన్నాడు ఆహారం, ఆ తినిన ఆహారాన్ని మళ్ళీ రెండోసారి తినేదానికి అవుతుందా?
తినకూడదు. ఒకసారి తినిన ఆహారాన్ని మళ్ళీ రెండవసారి తినకూడదు. ఇప్పుడు ఈ ఈ కోళ్ళు, మేకలు, గొర్రెలు ఇవన్నీ ఉన్నాయి చూడండి, ఆవులు, ఇవంతా ఇవంతా కూడా గడ్డి తినే కదా బతుకుతున్నాయి. గడ్డో ఇంకా పనికిరాని ఎందో ఒకటి తినేసినాయి కదా, అది ఆహారం కదా వాటికి. ఆహారము తిని కదా శరీరం అయ్యింది ఇప్పుడు. అంటే ఆ ఆహారాన్ని అవేం చేసినాయి? వాటి శరీరంలో వాటి శరీరంలో అది జీర్ణం చేసిందా లేదా? వాటి శరీరములో వాటిని జీర్ణం చేసింది. అంటే జీర్ణం చేయుట అంటే ఏమనుకుంటున్నారు మీరు? అన్నం వండాలనంటే ఆడ వేడి చేస్తున్నారు లేదా? కుక్కర్లో పెట్టి వేడి చేస్తున్నారు కదా. వేడి చేసినప్పుడే కదా నీకు అది అన్నంగా డైవర్ట్ అయిపోతుంది, మారుతుంది, అన్నముగా పరిణామం చెందుతూ ఉంది. అలాగే నీ శరీరములో వేసినటువంటిది నీ శరీరంలో ఈ జఠర రసాలు అనేటువంటిది ఏం చేస్తుంది అంటే నువ్వు తిన్న ఆహారాన్ని శరీరానికి సరిపడేట్లుగా మారుస్తుంది. అలాగే ఇప్పుడు అవి కూడా ఏం చేశాయి? ఇప్పుడు నువ్వు తినే ఆహార పదార్థాలను ఈ కోళ్ళు, మేకలు, గొర్రెలు, ఇంకా మిగిలినటువంటివి ఏవైతే అడవి జంతువులు, కుందేళ్ళు, ఇవన్నీ కూడా తింటాయి. తినవా? తినవా? తింటాయి. అంటే అవి తినిన ఆహార పదార్థాలు నువ్వు కూడా అవి తింటావా? తినవా? నువ్వు తినేటివన్నీ అవి తింటాయి. అవేం చేస్తాయి? డైరెక్ట్గా పోయి అక్కడంతా మేస్తాయి, డైరెక్ట్గా పోయి మేస్తాయి. ఆ మేసినటువంటి ఇప్పుడు జీర్ణమయ్యిందా లేదా? జీర్ణం కాగా ఇప్పుడు శరీరం అయిందిగా దానికి. అంటే జీర్ణమైన శరీరం అంటే ఒకసారి దాన్ని వండి వండేసినట్లు అయిందా లేదా? ఒకసారి వండిన ఆహారం అయిందా లేదా? ఇప్పుడు ఆ శరీరం ఏమిటి? ఆ శరీరము ఆహారమును వండగా తినిన శరీరం. ఆ శరీరాన్ని ఇప్పుడు మళ్ళా తెచ్చి నువ్వు వండితే అదేమవుతుంది? పనికిరాంది అయిపోయింది, పనికిరాంది అయిపోయింది. దానిని తీసుకొచ్చి మనోళ్ళు ఫ్రిడ్జ్లో పెడతారని అనుకోండి, అప్పుడు రెండోసారి వండినట్లు అవుతుంది అదంతా. అందుకని ఫ్రిడ్జ్లు కానీ ఏంటో మైక్రోవేవ్ సిస్టమ్ ఏదో ఒకటి పెట్టుకొని ఉంటారు,
ఓవెన్
మైక్రోవేవ్ వాటిలో చేస్తారు. వాటిలో చేసే విధానము ఇదంతా కూడా కొద్దిగా ఇబ్బందికరమైనటువంటిది. దాన్ని చేసుకోవద్దని చెప్పారు స్వామీజీ. అయితే దాన్ని వాడుకోవాలంటే ఏదో జస్ట్ దాన్ని ఇంకా స్వామీజీ అసలు వద్దని చెప్పేశారు. ఏదో కొద్దిగా మీరు చూసుకొని మాకు, ఇంక ఎందుకంటే స్వామీజీ ఇంకా అక్కడ ఉండే వాళ్ళందరికీ చెప్తే బాగుండదనే ఉద్దేశంతో ఫస్ట్లో చెప్పేస్తారు.
ఏం స్వామి, ఆ ఫ్రిడ్జ్ తయారు చేసిన వాళ్ళని ముందు కొట్టాలి స్వామి.
ఆహా, వాళ్ళని ఎందుకు కొట్టేది? వాడు చేస్తున్నాడు, నువ్వు నువ్వు తీసుకుండే వాళ్ళు నువ్వు చూసుకోవాలి అది. అంతేగాని అంటే ఇప్పుడు ఈ ఈ సృష్టిని తయారు చేశాడు కాబట్టి సృష్టిని తయారు చేసిన వాడిని కొట్టాలనా? నీ మాటలు అట్లుంది, అట్లా ఉండకూడదు. చేసుకున్నారు, వాడుకుంటే వాడుకుంటాడు. కాబట్టి దాన్ని అట్లా చేయకూడదు. అంటే అందుకనే ఒకసారి నూనె వేసి ఆ నూనెలో బాగా మరగబెట్టిన తర్వాత దాంట్లో ఏందో బోండాలో సుట్లో ఏంటంటో చేస్తారు మురుకులు. ఆ నూనె ఒకసారి మరిగిపోయిందిగా, దానిని మళ్ళా వేసి చేస్తాడు వాడు. ఆ బయట ఉండేవాడు వాడి దగ్గరికి పోయి వీళ్ళు క్యూలో నిలబడి తింటారు. అది పనికిరానిది కదా అది. అంటే వండగా నాశనమైనటువంటిది, దాంట్లో ఉండేటివన్నీ నాశనమైనటువంటిది, దానిని తీసి మళ్ళీ ఈ శరీరానికి వేస్తే దాంట్లో నుంచి తయారైనటువంటి స్థూల సూక్ష్మ మధ్యమ పదార్థాలన్నీ ఇది ఎట్లా ఉంటుంది? అది బాగా మాడిపోయి ఉందిగా, అది దాన్ని వేస్తే ఇది కూడా అట్లాగే తయారవుతుంది. చూసారా? కాబట్టి తినే ఆహార పదార్థాలు ఎలా ఉండాలి? అందుకు ఫ్రెష్గా ఉండాలి, ఫ్రెష్గా ఉండాలి. నువ్వు తినగలిగితే నువ్వు తినగలిగితే డైరెక్ట్ పచ్చి కూరగాయలు అన్నారుగా మంతెన సత్యనారాయణ రాజు, మంతెన సత్యనారాయణ రాజు ఆయన డైరెక్ట్ తినగలిగితే నువ్వు తిను. డైరెక్ట్గా తినగలగడం అనేది మనకు అలవాటు లేదు కాబట్టి సరే ఉడకబెట్టుకో. ఉడకబెట్టుకుని మసాలాలు గిసాలాలు అన్నీ వేసి చేసుకుని నాలుక రుచి కోసం నువ్వు చేసుకుంటున్నావు, కానీ శరీరానికి అది నీకు మంచిదా? ఇవన్నీ వేసేటువంటివన్నీ శరీరానికి మంచిది కాదు.
మేము చిన్నప్పుడంతా అట్లే మేస్తాం సార్ తిని. అది కాయలు కానీ జామకాయలు కానీ ప్రతి ఒక్కటి.
కూరగాయలు కూడా మసాలాలు పట్టించి దట్టించి తినకూడదు. మసాలాలన్నీ నీ శరీరాన్ని, నీ మనస్సును అది స్థూల రూపం చేసి తమో గుణాన్ని కలిగిస్తాయి. తినకూడదని చెప్ప. ఇప్పుడు మనకు ఆహార పదార్థాల్లో భగవద్గీతలో ఆహారస్త్వపి సర్వస్య త్రివిధో భవతి ప్రియః యజ్ఞస్తపస్తదాదానం తేషాం భేదమిమం ప్రియ అని చెప్పారు. ఆహారస్తపి సర్వస్య త్రివిధో భవతి, త్రివిధ సత్ సాత్వికాహారం, రాజసికాహారం, తామసికాహారం అని చెప్పారు. నువ్వు ఏ ఆహారం తీసుకుంటావు అది నీ పైన ఆధారపడి ఉంటుంది. అందుకు చూడండి ఇప్పుడు అన్నమయ అన్నమయ కోసం అనేది వచ్చినప్పుడు ఎన్ని వస్తున్నాయి చూడండి. ఇప్పుడు ఇక్కడ ఈ శరీరం దేంతో తయారైంది అంటే మనం తినే ఆహార పదార్థాలు ఎలా ఉండాలా చూడండి, ఎట్లా ఉండాలి. అందుకే చెప్తున్నారు. అందుకనే సాధకుడుగా ఉండేటువంటి వాడు తీసుకునే ఆహార పదార్థాలు ఎంత జాగ్రత్తగా ఉండాలంటే అంత జాగ్రత్తగా ఉండాలి సాధకుడు.
నాకు ఇంట్లో ఫ్రిడ్జ్లో పెట్టేసి పెట్టేస్తూ ఉంటాను, ఉండింది.
యజమా.